పాఠశాల చిట్యాల గౌరవ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు సంజీవ సార్ గారు, నాతోటి ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థులకు ఈరోజు చరిత్రలో అంశం ఆఫ్రికన్ మాజీ అధ్యక్షుడు నెల్సన్ మండేలా గారి జయంతి, అంటే జూలై 18. ప్రపంచంలో ఈ దినాన్ని వర్ణ వివక్షత వ్యతిరేక దినోత్సవం అని, మండేలా డే అని కూడా ఐక్యరాజ్య సమితి గుర్తించింది. యుఎన్ఓ మండేలా డే అంటే వర్ణ వివక్ష వ్యతిరేకత దినం. అంటే సమాజంలో నల్ల తెల్ల జాతి అని అంటరానితనం ఇలాంటి వివక్షత ఉండకూడదని చెప్పిన మహనీయుడు ఎవరు? నెల్సన్ మండేలా గారు. ఆయన జూలై 18, 1918లో ఆఫ్రికాలో తెంబు జాతిలో జన్మించి, ఆ రోజుల్లో ఆఫ్రికాలో తెల్ల జాతి వాళ్ళ ఆధిపత్యం, నల్ల జాతి వాళ్ళని హీనంగా చూస్తున్న సమాజంలో విద్య ద్వారానే సమాజాన్ని సంస్కరించవచ్చని చదువుకొని ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ పెట్టి ఉమ్ఖోంటో వె సిజ్వే అనే ఒక సాయుధ విభాగాన్ని పెట్టి హింస ద్వారా పోరాటం చేస్తే, ఆ పోరాటంలో మరణిస్తే ఆయనకి 27 సంవత్సరాల జైలు శిక్ష. ప్రపంచంలో అత్యధికంగా జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి నెల్సన్ మండేలా. 27 సంవత్సరాలు రోబెన్ అనే ద్వీపంలో జైల్లో ఉంచుతారు. తర్వాత ఆయన డి క్లార్క్ అనే ఆఫ్రికా అధ్యక్షుడు విడుదల చేసిన తర్వాత ఆయన మళ్ళీ గాంధీ శాంతియుత పోరాటం ద్వారా, గాంధీ నమ్మిన సిద్ధాంతాల ద్వారా పోరాటం చేసి ఆఫ్రికాకు అధ్యక్షుడయ్యాడు. అందుకే మన భారత ప్రభుత్వం ఆయనకు 1990లో భారతరత్న అనే బిరుదు ఇచ్చింది ఒక విదేశీయునికి. తర్వాత 1993లో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. అలాగే రష్యా లెనిన్ అవార్డు వచ్చింది. ఈ విధంగా ప్రపంచంలో అత్యధిక అవార్డులు పొందిన వ్యక్తి నెల్సన్ మండేలా గారు. అందుకే 2003 100 సంవత్సరాలు గాంధీ ఆఫ్రికా వెళ్ళిన సందర్భంగా మన దేశానికి కూడా ఆయన వచ్చిపోయాడు 2003లో. కనుక ఆయన డిసెంబర్ 5, 2013లో మరణించినప్పుడు అప్పటి మన రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు మన దేశంలో 5 రోజులు సంతాప దినాలుగా ప్రకటించిండు. కనుక అటువంటి మహనీయుని చరిత్రలో మానవతావాదులను మనం కూడా గుర్తుంచుకొని సమాజంలో అంటరానితనం, వివక్ష ఇలాంటి రూపుమాపాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.